నిజంగా మీరు చూపెట్టినటువంటి ప్రేమ అభిమానానికి నేను శిరసా వహించి మీ అందరికీ మరొకసారి పాదాభినందనాలతో మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. చాలా విషయాలు మాట్లాడాలి, కానీ సమయం కూడా చాలా తక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని విషయాలు మాత్రం మీ ముందు పెట్టదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే, బ్రాహ్మణ కమ్యూనిటీ అనేది ఏదుందో ఇది అందరి కమ్యూనిటీ, అందరూ కూడా ప్రేమించే కమ్యూనిటీ. అందుకనే గతంలో బ్రాహ్మణ బహుజన ప్రియులు అంటున్నారు. ఈరోజు నిజంగా సమాజంలో, ఈ దేశంలో మన దేశము మనకు మిగిలాలంటే, మన దేశము సస్యశ్యామలంగా సుభిక్షంగా 10 కాలాలు ఉండాలంటే మనకు ధర్మాన్ని కాపాడాల్సిన అవసరం ఉన్నది. ఆ ధర్మం కాపాడేటటువంటి ఒక ఏదైతే సమాజం ఉందో అది బ్రాహ్మణ సమాజం. ఇతర ఎవరు కూడా ఏది చేసినా చెప్పినా చేయకుండా ఒకటి ఈ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, మీరు అస్సాం నుంచి అటక్ నుంచి అహ్మదాబాద్ దాకా, ఇవన్నీ మీరు ఎక్కడ చూసుకున్నా సరే మీరు బ్రాహ్మణ సమాజం కూడా ధర్మాన్ని కాపాడుతుంది. గుడిలో కానీ బయట కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు చేయబట్టే ఈరోజు దేశం అంతా కూడా ఐక్యతతో ఉన్నదనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ రోజైతే ఈ దేశంలో ధర్మము బలహీనపడుతుందో ఆ రోజు ఈ దేశం కూడా బలహీనపడుతున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. కొంతమంది మనందరం మన పిల్లలు పై చదువులు పోవాలి, పెద్ద పెద్ద చదువులు పోవాలి అనుకుంటాం మనం. కానీ కొంతమంది నిజంగా త్యాగమూర్తి వాళ్ళు నిజంగా వారిని నేను అభినందిస్తున్నాను. ఇక్కడ వారి అందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉన్నది. వారు వారి పిల్లల్ని వేద స్కూల్లో పెట్టి వేదాలు నేర్పుతున్నారు. మనం ఎంతమంది చేస్తే చెప్పండి. ఆ వేదాలు ఈరోజు వారు నేర్చుకున్నందుకు తరతరాలుగా ఈ వేదాలు ఈ దేశంలో ఆ వేద మంత్రాలు మనకు వినే అవకాశం దొరుకుతుంది. వేదాల గురించి తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. ఈ వేదాల గురించి వాస్తవానికి ఎవరు కూడా ఈ 4 వేదాల గురించి ఎవరు చెప్పలేరు కూడా. కానీ ప్రపంచం మొత్తంలో కూడా ఈ వేదాల గురించి రీసెర్చ్ కూడా చేస్తున్నటువంటి తరుణంలో మనము మర్చిపోయి మన సంస్కృతిని మర్చిపోతున్నాం. అటువంటి సంస్కృతిని కాపాడాల్సిన ఒక సమాజం మన సమాజం. నిజంగా ఇది మన మీద దేవుడు పెట్టినట్టు చాలా పెద్ద.
మనకు బాధ్యత ఇది. మనం ఎవరిని కూడా ద్వేషించేది లేదు. సమాజంలో అందరూ పైకి రావాలనే ఆలోచన మనది ఉన్నది. మనం లేకున్నా సరే మనం ఈ సమాజాన్ని ముందుకు తీసుకోపోవాలి, సమాజాన్ని రక్షించాలి, దేశాన్ని రక్షించాలి ఆలోచించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో కానీ ఇంకా ఏదైనా ఉద్యమంలో కానీ బ్రాహ్మణ సమాజం వాళ్ళే ఎక్కువ మంది ఆ దాంట్లో దిగారు, వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనే విషయాన్ని మనం గుర్తించాలి. వేరే వాళ్ళు లేరని కాదు, మనం ముందుకు వచ్చినాం. అప్పుడు మనం ఆస్తులు పోగొట్టుకున్నాం, త్యాగాలు చేసినాం ఈరోజు. కానీ త్యాగము ఇంతకుముందు వారు చెప్పారు, త్యాగం చేసే గుణము మనకు ఉన్నది. మనం ఎవరిని ద్వేషించము, అందరూ బయట పైకి రావాలని కోరుతాం మనం. కాబట్టి అందరూ పైకి రావాలని కోరుతూ ఆ ఒక ఆలోచన మనం ముందుకు పోతూ మరి మన పరిస్థితి కూడా ఎట్లుంది చూడాలి. నేను ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలని అందరినీ అన్ని పార్టీలని అడుగుతున్నాను, బ్రాహ్మణులు మీరు ద్వేషించకండి. వాళ్ళు ఏమంటే ఈరోజు మీరు అనుకుంటున్నారు ధర్మాన్ని కాపాడుతున్న మనము, దేశాన్ని కాపాడుతున్న ధర్మము, ధర్మో రక్షిత అని చెప్పి మనం చెప్తా ఉన్నాం. ఆ రక్షిస్తేనే మన అందరికి రక్షణ దొరుకుతుంది. కానీ వాళ్ళ పరిస్థితి కూడా ఏముంది ఒకసారి మనం ఆలోచిద్దాం. మల్కాజ్గిరిలో, ముషీరాబాద్లో తెల్లవారుజామునే మెట్ల మీద బ్రాహ్మణులు ఏ విధంగా వెయిట్ చేసుకుంటూ మాకు ఎప్పుడు ఏ ఒక్క పని దొరుకుతుందో ఆ రోజు వాళ్ళకి ఏదైనా పని దొరికితేనే, ఏదైనా కర్మలో ఇంకేదైనా దొరికితేనే వాళ్ళకు ఆ రోజు నాలుగు మెతుకులు. అటువంటి దీనమైన పరిస్థితిలో కూడా ఈరోజు చాలామంది బ్రాహ్మణులు ఉన్నారు. కాబట్టి బీదరికం అనేది, పేదరికం అనేది, వెనకబడితనం అనేది బ్రాహ్మణ సమాజం ఉన్నది, ఇక్కడ ఉన్నది. వాటి గురించి మనం కూడా ఆలోచించుకోవాలి ఒకసారి, ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. నాకు ఈ మధ్య ఒకరు చెప్పారు, హిమాచల్ ప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో, అదేవిధంగా రాజస్థాన్లో కొన్ని ప్రాంతాల్లో బ్రాహ్మణ్స్ని వాళ్ళు బీసీ కింద డిక్లేర్ చేశారు. Economically backward class is different, but socially backward class కూడా డిక్లేర్ చేసే వాళ్ళని. అది మనము ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ మధ్య కాలంలో మనము ఎకనామిక్స్ మీద చాలా మనం చెప్తా ఉన్నాం. అంటే మనకు ఆర్థికమైన పరిస్థితి చూసుకుంటే పాపులేషన్లో మనం ఎంతమంది ఈరోజు బిలో పవర్టీ లైన్ ఉన్నామంటే మనం చాలామంది మన ఉంటారు, కానీ సిగ్గుతోనో ఇంకో దేనికోనో వాళ్ళు ముందుకు రావట్లే. వాళ్ళు వేణుగోపాల్ గారు అన్నారు మనకు వైట్ కార్డ్ అని చెప్పేసి. చాలామంది నామోషిస్తున్న వైట్ కార్డ్ అప్లై చేయరు, మనకెందుకు వైట్ కార్డ్ అనేది. కానీ ఈ విషయం ఇట్లా ఉన్నది, ప్రభుత్వాలు కూడా గుర్తించాలి, సమాజం కూడా గుర్తించాలి. బ్రిటిష్ వారు పెట్టినటువంటి బీజం ఈరోజు బ్రహ్మద్వేషులు ఎందుకు తయారయ్యారంటే బ్రిటిష్ వారు చేయబట్టే, వారి విద్య చేయబట్టే, వారు చేయబట్టే ఈరోజు మనం బ్రాహ్మణుల్ని ఈరోజు ద్వేషించే పరిస్థితి వచ్చింది. ఒకవైపు ముఘళ్ళు చేశారు, బ్రిటిషులు చేశారు, కానీ అల్టిమేట్గా సఫర్ అయింది మనమే.
ఆ రోజు కాశ్మీర్ పండితులైతే ఏంది, మహాత్మా గాంధీ గారి యొక్క హత్య తర్వాత చిత్పావన్ బ్రాహ్మణులు అయితే ఏంది, మహారాష్ట్రలో ఊచకోత కోసినట్టు ఎవరు మనకు ఎవరు మాట్లాడలేదు. కాబట్టి నిజంగా ఈరోజు మనం ఆలోచించాల్సిందంటే సబ్ సమాజ్కో లియే సాథ్ మే ఆగే అందరూ మనం తీసుకుపోవాలి ముందుకు. ఇది మన ఒక లక్ష్యము. మనము ఎందుకంటే ఒక బ్రాహ్మణగా నేను I feel it is my responsibility to take society along with me. నాతోనే తెలుసుకోవాలి అందరినీ, కుల మత ప్రాంత భేదాలు లేకుండా. కానీ కొంతమంది ఈరోజు పిచ్చివాడు వాగుతున్నారు ప్రాంతాల మీద, మార్వాడి గోబ్యాకను, గుజరాతీ గోబ్యాకను. మన భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా యజ్ఞోపవీతాన్ని ఈరోజు ఈ భారతదేశం కలుపుతున్నది మనం అందరం కూడా. ఈ యజ్ఞోపవీతాన్ని ఎక్కడ చేయండి మీరు, ఎక్కడ గాయత్రి మంత్రం ఉంటుంది, అదే గాయత్రి మంత్రం, అదే వేదాలు, అదే ఒక ఆచారాలు, దేశమంతా ఒకటే. ఈ దేశంలో ఎవరైనా ఎక్కడైనా బతకొచ్చు, ఎక్కడైనా బతకొచ్చు, ఎక్కడైనా వాడు ఉండొచ్చు, జీవించవచ్చు. అది మన అధికారం, రాజ్యాంగం ఇచ్చిన అధికారం, మన ధర్మం ఇచ్చిన అధికారం, మన దేశం ఇచ్చిన అధికారం. ఎవరో వాళ్ళు గో బ్యాక్ అనో ఈ బ్యాక్ అనో ఇటువంటి ఆలోచన అనేది చాలా పొరపాటు. వాళ్ళు దేశానికి ద్రోహం చేస్తున్నారు, దేశానికి హాని చేస్తున్నారు. అటువంటి వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ మాట చెప్తాను ఒకటి. ఈరోజు మన అందరం కూడా ఒక ఆలోచనతో ఉంటాం మనం రాజకీయాల్లో ఇంకేదైనా ఎక్కడని ఏదైనా కష్టపడంది ఏది కూడా చేయలేము మనం. మన ప్రొఫెషన్లో కానీ, డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, లాయర్స్ కానీ, అదొక ప్రొఫెషన్. ఒకటి కష్టపడి ఎంతమంది ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, మనం అందరం కష్టపడాలి. ఆర్థికంగా మనము కష్టపడాలి, ఆర్థికంగా మనం బాగుపడాలి. ఆర్థికంగా ఏ విధంగా బాగుంటే లీగల్ వర్క్తోని, ఇల్లీగల్గా ఏదో డ్రగ్స్ వ్యాపారం ఆ వ్యాపారం చేసి మనం బయట రాకూడదు. మనం మొత్తం కూడా ఈరోజు ఆర్థికమైనటువంటి ఒక పరిస్థితి మనది మెరుగైతే సమాజంలో మనకు రెస్పెక్ట్ ఉంటుంది. సమాజంలో రెస్పెక్ట్ ఉన్నప్పుడు రాజకీయం అదంతే వస్తుంది. ఇవాళ రేపు రాజకీయాలంటే కులం కాదు, ఓన్లీ క్యాష్, ఇది మాత్రమే. ఓట్లు కొనాలి, గెలవాలి. ఎవరు వస్తారు రాజకీయాలంటే? చదువుకున్న వాళ్ళు ఎవరు కూడా రాజకీయాలు వచ్చే దమ్ము లేదు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ చేసో బ్లాక్ మనీ ఉండో చాలా పైసలు సంపాదించుకొని ఏం చేయాలంటే రాజకీయాలు వస్తారు. రాజకీయాలు వచ్చి నువ్వు ఎన్ని కోట్లు పెడతావు అంటే 100 కోట్లు పెడతా సార్ నాకు ఏంటి అంటాడు.
నేను మొన్న చూశాను కార్పొరేట్ ఎలక్షన్, నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, సిటీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నా టర్మ్ కాగానే కార్పొరేషన్ ఎలక్షన్ వచ్చినాయి. వాడు వచ్చి నా దగ్గర 10 కోట్లు పెడతాను సార్ నాకు అన్నాడు. 10 కోట్ల ఒక కార్పొరేటర్ సీటుకు 10 కోట్లు అని అంటే ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నాం మనం. కాబట్టి డబ్బు నేను పోయిన తర్వాత 48 సీట్లు బీజేపీ గెలిచింది నా ఒక ప్రెసిడెన్షిప్ తర్వాత కార్పొరేషన్లో 48 కార్పొరేటర్ మేము గెలిచినాం. అయితే ఇక అంతా డబ్బు ఎవరు గెలవలే. కానీ ఇప్పుడు డబ్బుతోనే మేము గెలుస్తామనే అహంతో కొంతమంది సమాజ సేవ లేకుండా ఆ రోజు ఏ పార్టీ అయినా సరే, గాంధీ గారు అయితే ఏంది, నెహ్రూ గారు అయితే ఏంది, వాజ్పేయి గారు అయితే ఏంది, అద్వానీ గారు అయితే ఏంది, ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అయితే ఏంది, వాళ్ళందరూ సమాజ సేవ కోసం ఆ రోజు ఎలక్షన్ రాజకీయాలు వచ్చారు. కానీ ఈరోజు సమాజ సేవ కోసం రాజకీయాలు కాదు, కేవలం స్వార్థం కోసము, స్టేటస్ కోసము, వాళ్ళు కేవలం మన వారి యొక్క ఆస్తులు రక్షించడం కోసమే ఈరోజు రాజకీయాలు వస్తున్నారు. అది మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి బ్రాహ్మణులు రాజకీయాలు అంటే నిజంగా రాజకీయాలు వస్తారా, ఎట్లా సక్సెస్ అవుతారా కాదా అది పక్కకు పెడితే, ఈరోజు నిజంగా కూడా రాజకీయాలను మనం క్లీన్ చేయాలంటే దాన్ని ఎలక్ట్రల్ రిఫార్మ్ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఆ ఎలక్ట్రల్ రిఫార్మ్స్లో కూడా మనకు మనీ రోల్ తగ్గించాల్సిన అవసరం ఉన్నది. మనీ రోల్ మనం తగ్గిస్తే భారతదేశంలో సగము ఎలక్ట్రల్ ఏవైతే ఇవి ఉన్నాయో వెళ్ళిపోతాయి. ఇవి డెఫినెట్గా మీరు చెప్పిన ఈరోజు క్యాష్తోని మనం ఎలక్షన్స్ గెలుస్తాము అని చెప్పి అనుకునే వాళ్ళకు రేపు సమాజంలో ఇది చాలా పెద్ద మనకు <clears throat> danger thing అవుతుంది. రెండోది, నేను ఈ మధ్య పార్టీలో మా ఒక అధ్యక్షులతో మాట్లాడి ఓ ఎండోమెంట్ సెల్ పెట్టించాను. ఆ ఎండోమెంట్ సెల్ ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి గుళ్ళలో అర్చకులు ఎవరైతే అర్చకత్వం చేస్తున్నారో వాళ్ళ సమస్యలు తెలుసుకోవటము, మన దేవాలయ భూముల్ని కాపాడటము, ధర్మాన్ని కాపాడటము. ఆ సెల్కు మన అన్నమయ్య సూర్యప్రకాష్ గారు దానికి కన్వీనరు. ఈరోజు ఆ ప్రయత్నంతో నేను ఆశ్చర్యం అయిపోతుంది. దేవాలయాల భూములు మీరు ఇండస్ట్రీస్కి ఇస్తున్నారు, అక్వైర్ చేసి ఇల్లు కట్టిస్తున్నారు. దాని మీద దేవాలయాల భూములు గతంలో కొన్ని కుటుంబాలు దానం చేసినాయి. మీరు వక్ఫ్ బోర్డులు, వక్ఫ్ ల్యాండ్ వాళ్ళు దానం చేసి అది ప్రొటెక్ట్ చేస్తారంటారు. దేవాలయాల భూములు మీరు దానం చేస్తే దాన్ని ప్రొటెక్ట్ చేయకుండా దాన్ని అమ్మేస్తా అని, ఇండస్ట్రీ చేస్తా అని, ఆ జోన్ చేస్తా అని ఎట్లయితుంది? దేవాలయాలని ఎల్వి ప్రసాద్ గారు అన్నట్టు ఇది ప్రభుత్వ ఒక క్లచెస్ నుంచి విముక్తి జరగాలి, ఇది ప్రభుత్వ కంట్రోల్లో దేవాలయాలు ఉండకూడదు అనేది నేను కూడా బలంగా నమ్మేటువంటి వ్యక్తిని. దాంట్లో ప్రభుత్వ ఏదైతే భూములు ఉన్నాయో దేవాలయాల భూములు కూడా ప్రభుత్వం దాన్ని ముట్టుకోరాదు. అది కేవలం ఆ ఒక దేవాలయం కోసము, ఆ సమాజం కోసం మనం పనిచేయాలి. మరి దేవాలయం కేవలం బ్రాహ్మణులకే పనిచేస్తే కాదు, దేవాలయాల్లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా సమాజం కోసం పనిచేస్తుంది. ఈరోజు టీటీడీలో వచ్చినటువంటి ఒక వర్క్ చేస్తున్న మన ఖర్చు యావత్ రాష్ట్రాలు కళ్యాణ మండపాలు కడతా ఉన్నారు, హాస్పిటల్ కడతా ఉన్నారు, అందరూ కూడా దాంట్లో మనం సేవ తీసుకుంటున్నాం కదా. తర్వాత వాళ్ళకి ఒక అర్థం కాని ఏంటంటే, నాకు మొన్న క్యాంపస్లో ఈ మధ్య ఇదే ఈ బ్రహ్మద్వేషి మూమెంట్లో ఒక వ్యక్తి అదే ఐలే గిలే ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఒక చేపించారు, ఇది ఒక బ్రాహ్మణులకు వ్యతిరేకంగా చేయాలి మనం అని చెప్పి ఒక కార్యక్రమం చేయించాడు. ఏం చేయించాడంటే, వాళ్ళు ఈ పూజలు చేస్తుంటే మనం నరకాసుని దగ్గర పెడతాం, రావణాసుని దగ్గర పెడతాం అన్నారు. వాళ్ళు పూజ చేసామని చెప్పారు. వీళ్ళకి చేస్తే అదే వాళ్ళే రావాసుని మనం పూజ చేస్తాం, మీరు రాముని చేస్తారా, మీరు కృష్ణుని చేస్తారా, మీరు నరకాసుని చేస్తారంటే, అరే పిచ్చోళ్ళ వాళ్ళిద్దరు బ్రాహ్మణులు రా బాయ్, వీళ్ళే బ్రాహ్మణులు గారు. అసలు బ్రాహ్మణుల దేవుళ్ళు లేరండి. యదువంశాన్ని కృష్ణుని మనం పూజిస్తాం, పూజలు చేసేది బ్రాహ్మణుడు. అక్కడ మనకు ఈవెన్ దళిత సమాజం నుంచి వచ్చినటువంటి ఒక ట్రైబల్ రాజులు కూడా ఈవెన్ సేవాలాల లంబాడ దాంట్లో కూడా ఆ ఒక భాగం మన ఒక బ్రాహ్మణ ఒక పరిస్థితి ఒక పద్ధతినే వాళ్ళు వాడుతున్నారు అక్కడ. కాబట్టి మనం అందరం గౌరవించాలి. మనం నిజంగా అన్ని కులాలు అన్ని మతాలని కూడా గౌరవించేది మనం గౌరవించాలి. ఏ దేవుడు కూడా బ్రాహ్మణుడు కాదు, ఏ దేవుడు కూడా బ్రాహ్మణుడు కాదు. పరశురాముని కూడా మనం ఒక యోధుడు కింద తీసుకుంటాం ఆయన్ని. అంతేగాని పరశురామ దేవాలయాలు చాలా తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. బ్రహ్మదేవుడు తక్కువ ఉన్నాయి దేవాలయాలు, ఎక్కడ కూడా రెండు చోట్ల ఉంటాయి. కానీ నాన్ brahmin దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి ఒక కానీ పూజలు చేసేది బ్రాహ్మిన్సే మనం, అందుకనే అది గుర్తుపెట్టుకొని చేయాలి. మనం అందరి కోసం ఉన్నాం మనం అనేది గుర్తుకో. అంతే, ఋషులు కూడా అంతే ఇప్పుడు. కాబట్టి రాజులు బ్రాహ్మణ రాజులు, భూమిహార రాజులు ఉన్నారు వారణాసిలో అక్కడ ఇక్కడ. కానీ దాని ఒక అది కథ నేను కాకుండా నేను ఎందుకంటున్నానంటే ఆర్థిక, అందుకనే మోదీ గారు ఏం చేశారంటే 10% ఈబీసీ రిజర్వేషన్ పెట్టారు. దాంట్లో అయినా కనీసం కొంతవరకు మనకు న్యాయం జరుగుతూ ఉంది. అంటే రిజర్వేషన్లతోనే న్యాయం జరుగుతుంది అది విషయం కాదు, కానీ మనం కష్టపడాలి, కష్టపడితే కూడా న్యాయం జరుగుతుంది. చివరికి ఒక మాట, ఈరోజు తమిళనాడులో 67% 68% రిజర్వేషన్ పెట్టారు. అయితే ఒకటే అక్కడ మేజర్ ఫార్వర్డ్ క్యాస్ట్ అంటే ఓన్లీ brahmins. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఏం చేయాలి, ఉద్యోగాలు అడ్మిషన్స్ అంటే ఇప్పుడు కష్టపడి పనిచేసి వాళ్ళు బిజినెస్లో వెళ్ళిపోయారు. ఈరోజు successful business man and very wealthy business man in Tamil Nadu are Brahmins because of the reservation system. వాళ్ళు మనకు రిజర్వేషన్స్లో మనకు కాంపిటీషన్ రాలేము కాబట్టి మనం కష్టపడి ముందు పోతే ఈరోజు పేర్లు తీసుకుంటే టీటీకే కానీ, ఇది హిందూ కస్తూరి కానీ, ఇట్లా పేరు చెప్పుకుంటూ పోతే ఆల్ టాప్ మన బిజినెస్ మ్యాన్ ఇన్ చెన్నై, లేకుంటే top IAS officers, top bureaucrats. కష్టపడితే అన్నీ అవుతాయి. కష్టంలో మనం కూడా కష్టపడి నేర్చుకోవాలి. మన తాతలు ఏదో సంపాదించిన కూడా ఇంకా మేము అదంతా అలా నడవదు. అది నేను ఒక్కడే యువకులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి చెప్తున్నాను, there is no substitute for hard work. There is no substitute for hard work. కష్టపడాల్సిన అవసరం ఉండే. ఈరోజు నేను ఇక్కడ దాకా వచ్చిన 40 సంవత్సరాలు నేను తన్నులు తిన్నా, లాఠీ చార్జ్ చేసినాం, పోయినాం, జైలుకు పోయినాం, బయటకు వచ్చినాం, ప్రాక్టీస్ కొంత చెడబెట్టుకున్నాం, మన చదువులు కూడా దూరం చేసుకున్నాం, అన్నీ చేసినా కూడా ఇంత దూరం వచ్చినాం. అది తన్నాం, మీరు తన్నాం కూడా అది వేరే మాట. సరే, సో కాబట్టి కష్టపడితేనే సక్సెస్ అవుతాం. సరే, అఫ్కోర్స్ ఆ భగవంతు కృప కూడా ఉండాలి. మళ్ళీ ఆ భగవంతు కృప ఉండాలంటే బ్రాహ్మణ కృప కూడా ఉండాలి మనకు. సో అందుకే ఇదంతా చేసి మరొకసారి మీ అందరూ ఇంత శ్రద్ధతో మా మిత్రుడు ముఖ్యంగా మా శ్రీనివాస్, ఎల్బీ నగర్ శ్రీను అంటే మేము బసవరాజ్ శ్రీనివాస్ గారికి నేను ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే వారి ఐడియాతో అన్నీ కూడా ఇక్కడ అన్నీ కలిసినాయి. మనం కలవాలి. మీరు మన సంఘాలు ఎన్నైనా ఉండనియండి, ఒక అంబ్రెల్లా కంపల్సరీ ఉండాలి. ఒక ఆయనకు ఇప్పుడు ఈరోజు ఆయన రాగానే స్టేజ్ మీద కూడా రాలి. అటువంటి వ్యక్తికి అంబ్రెల్లా ఇస్తే ఏం ప్రాబ్లం కాదు. లేకుంటే ఆయన అంబ్రెల్లా తీసుకుని ఉరుకుతున్నాను అనుకోండి, ఆ మీద అందరూ వాళ్ళని తడిచిపోతారు. అట్లా ఉండదు. బసవరాజు నిజంగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఆ bsss దాంట్లో కూడా పాపం చాలా కష్టపడి 1,00,000 పైగా మెంబర్షిప్తోనే సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఇంతమంది ఇక్కడ అందరూ వచ్చారు. అందరూ నాకు ఇప్పుడు చాలామంది మంగపతిరావు గారు అయితే, అన్నదానం గారు అయితే, ఇప్పుడు చాలామంది ఇక్కడ సంఘాలు మన రాంప్రసాద్ గారు అయితే అన్ని సంఘాల వాళ్ళు నాకు పరిచయాలు ఉన్నారు ఇక్కడ. కానీ ఎన్ని సంఘాలు ఉన్నా కూడా when time comes we are all one అనేది మనం తీసుకొని రావాలి. ఇది మనం ముఖ్యమైనది. మనం let us respect all, అందరం రెస్పెక్ట్ చేద్దాము. రెస్పెక్ట్తోనే మనం ముందుకు పోదాం. మన రెస్పెక్ట్ కూడా మనం కాపాడుకుందాం. ఎక్కడ కూడా స్వాభిమానంతో మనం కాంప్రమైజ్ కావద్దు. We will never compromise with our honour. అది బ్రాహ్మణ హానర్ ఉండాలి. We must maintain our honour అనేది తెలియజేస్తూ, మరి ఇక రాబోయే రోజు తప్పకుండా ఇవన్నీ సోషలాజికల్ ఇష్యూస్ ఉన్నాయి, దీని హిస్టారికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మనం ఎందుకు ఏదో పరిస్థితి ఇంత దూరం వచ్చినామంటే దానికి అనేక కారణాలు ఉన్నాయి. దాన్ని ఒకసారి ఎప్పుడైనా పోస్ట్ మార్టం, డిసెక్షన్ అవన్నీ చేసుకుందాం. ఈరోజు మీరందరూ కూడా వచ్చారు. నిజంగా మనం ధర్మాన్ని రక్షిస్తాం, దేశాన్ని రక్షిస్తాం. ఈ మన బ్రిటిష్ వారు, ముఘల్ వారు వేసినట్టు పన్నాగా నుంచి మనం అందరం బయటపడదాం. బయటపడి మనందరం మన ఒక బ్రాహ్మణుల ఒక ఐక్యత్వాన్ని కూడా కాపాడదామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పైన నమస్కారం ముగిస్తున్నాను. భారత్ మాతాకి.